అంటే కొంచెం ఇబ్బందుల్లో ఉన్నా నేను. కొన్నిసార్లు నేను అన్నం పెట్టనేమోనని ఒక పరిస్థితికి వచ్చింది. ఆల్రెడీ అన్నం అయితే రెడీ చేస్తున్నానండి. అన్నం కలుపుతున్నా ఇప్పుడు వచ్చేసి. ఇదిగోండి బకెట్లు కాస్త లైట్గా ముప్పడుతుంది. అదిగోండి లైట్గా ముప్పడుతుంది. నీట్గా కనిపించట్లేదు అనుకుంటా కెమెరా వచ్చేసి. ఇదిగోండి ముడి బియ్యం మామూలు బియ్యం రెండు కలిపి వండా నేను, అందుకని కలర్ మీకు అలా అనిపిస్తుంది. చికెన్ తేడా తెలియదు. మన కొత్త బకెట్లు కదా ఇవి, కలర్ఫుల్గా బాగున్నాయి కదా బకెట్లు మన పిల్లలే. ఓకేనండి, వీడియో అయితే మీరు ఫుల్ వీడియో అయితే చూడండి, అస్సలు మిస్ అవ్వమాకండి. మన పిల్లలు ఎలా ఉన్నారు ఏంటి అనేది మీకు కూడా అర్థం అవ్వాలి కదా అని చెప్పేసి అంటున్నా నేను. ఒక్కో రోజు అంటే కొంచెం ఇబ్బందుల్లో ఉన్నా నేను. కొన్నిసార్లు నేను అన్నం పెట్టనేమోనని ఒక పరిస్థితికి వచ్చింది. ఆల్రెడీ ఒకసారి మీరు చూసే ఉంటారు కదా, మధ్యలో నేను వీడియో అయితే నేను వదలలేదు, పెద్ద వీడియో. ఎన్ని పనులు వచ్చినా ఏం చేసినా నేను ఎక్కడికి వెళ్ళినా వచ్చినా సరే అన్నం పెట్టేసుకొని వెళ్ళేదాన్ని కదా. అలాంటిది నేను ఆ రోజు పెద్ద వీడియో వదలలేదు అంటే నేను పిల్లలకు అన్నం పెట్టలేదని అర్థం ఆ రోజు. అది కొన్ని కారణాల వల్ల ఇంకా నా పరిస్థితి బాగాలేదు, నేను అంతమందికి పోషించలేకపోయా నేను ఆ ఒక్కరోజు. కానీ తెల్లారి ఏదో ఒకటి సాధించే దేవుడు అనేవాడు ఉంటాడు కదా, దేవుడి రూపంలోనే నాకు ఎవరో ఒకరి ద్వారా హెల్ప్ చేశారు. మళ్ళీ మన పిల్లలకి అన్నం స్టార్ట్ చేసేసాను నేను. అప్పుడు మీరు ఆ వీడియో కూడా చూసి ఉంటారు కదా, నేను తర్వాత అన్నం పెట్టింది కూడా అది. ఓకేనండి, ఫుల్ వీడియో అయితే మిస్ అవ్వకుండా కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇక్కడైతే నేను వాయిస్ ఇస్తున్నానండి, ఎందుకంటే నేను వెళ్ళకపోయా, సన్నీనే పంపించా. కొద్దిగా టెన్షన్ ఒత్తిడి వల్ల కాస్త ఒంట్లో బాగోక నేను వెళ్ళకపోయా. నేను మీరు ఫస్ట్ నేను చెప్పిన నేనే ఉంటారు కదా, కాస్త నా బాధ ఇదని మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. అందుకని ఏం లేదండి, మన పిల్లల్ని ఇంతమంది అంటే ఒకళ్ళిద్దరు ఉన్నోళ్ళు పోషించడమే కష్టమైపోతుంది. ఇద్దరు పిల్లలకి అన్నం పెట్టడానికి, ఇంతమంది పిల్లలకి అన్నం పెట్టడం నాకు ఒక రోజు రాక నేనే వాళ్ళకి పెట్టడం, అసలు డబ్బులు అందక చాలా అంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఉన్న కొందికి ఇంకా ఏం జరిగిద్దో అని ఒక భయం బాగా ఏర్పడుతుంది నాకైతే. ఏం చేయాలో అర్థం కావట్లేదు మనకి. అంటే గవర్నమెంట్ తరఫున కూడా మనకి ఏ సపోర్టు ఉండదండి. ఇంకా అందరినంటే నేను పెద్ద సపోర్ట్ చేయమని కూడా నేను అడగలేకపోతున్నా ఈ మధ్య వచ్చేసి. ఎందుకంటే కొంతమంది నన్ను ఎగతాళి చేస్తున్నారు, అందు గురించి నేను అడగలేకపోయా. నేను చూస్తే వాళ్ళని అడగకుండా ఉంటేనేమో పిల్లలు పస్తులు ఉంటున్నారు కదా, అదొక బాధ అయిపోయింది నాకు. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. అంటే అడిగింది అమ్మాయినా పెట్టదు కదా, కానీ మనం ఏదైనా అడిగి మన బాధ చెప్పుకుంటేనే కదా అనేసి నాకు అనిపించింది. అందుకనేనండి నాకు ఇంకా అలా చెప్పాలనిపించింది చెప్తున్నా. పిల్లలు ఒకరోజు పస్తున్నందుకే నాకు కొంచెం బాధగా అనిపించింది. అందుకని ప్రతిసారి నేను వాళ్ళకి మళ్ళీ వాయిస్ మెసేజ్లు పెట్టడం, కొంచెం ఏదైనా సపోర్ట్ చేస్తారని పెడిగ్రీకి వాటికి అడగటం కూడా జరిగింది నాకు. ఈ మధ్య అయితే అది కూడా అడగట్లేదండి. ప్లీజ్ మీకున్నంతలోనే పెడిగ్రీ మన పిల్లల కోసం సపోర్ట్ చేసి మీరే బుక్ చేసి పంపించినా పర్లేదండి, మాకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మేము అడ్రస్ అవన్నీ చెప్పగలుగుతాను నేను మన పిల్లల కోసం. కనీసం నాకు రైస్ దొరకని రోజు నేను కనీసం అంటే పెడిగ్రీ అయినా పెట్టగలుగుతా అని ఒక ఆలోచనతో నేను కనీసం పెడిగ్రీ అన్నా సపోర్ట్ చేయమనేసి అడుగుతున్నానండి. నాకు వచ్చేసి రోజుకి 1800 ఖర్చు కదండి. రోజు 1800 అంటే మనకి నెలకి ఎంత ఖర్చు అవుతుంది అనేది చూడండి. ఏం లేదు, కొంతమంది చికెన్కి అయితే ఎక్కువ అవుతుందేమోనండి, అందుకనే పెరుగు ఇవి పెట్టండి అనేసి అంటున్నారు. లేదండి, నేను లెక్కలు చూసుకున్న తర్వాతే నేను ఇదన్నీ ఆలోచించి నేను చికెనే పెడుతున్నా నేను. ఎందుకంటే ఒకరోజు మనకి ఒకవేళ అంటే సరిపోలేని పరిస్థితికి వచ్చినా కూడా తక్కువైనా సరే ఆ చికెన్ ఆ స్మెల్కి వాళ్ళు తినేస్తున్నారు. అదే చికెన్ పెరుగుతో పెట్టాను అనుకోండి, వాళ్ళు తినరు. కేజీ రైస్కి వచ్చేసి మనం 2 పెరుగు పెట్టాలంటే హాఫ్ లీటర్లు 2 వేసినా సరే వాళ్ళు సరిగ్గా తినరు. అదే మనం ఆ కేజీ రైస్కి వచ్చేసి ఒకళ్ళు పావు కేజీ చికెన్ వేసినా సరే వాళ్ళు తినేస్తారు ఇష్టంగా. అందుకనేనండి నేను చికెన్ ఎంచుకుంది. మనకు మెడ పీసులే కదా ఇచ్చేది, అందు గురించి నేను చికెన్ తెప్పించి పెట్టే కారణం అదేనండి. దయచేసి అర్థం చేసుకోండి. కొంతమంది నన్ను అడుగుతున్నారు కాబట్టి నేను దీనికి కూడా మీకు సమాధానం ఇవ్వాలి అని అనుకున్నా నేను. అది అండి విషయం. అందుకనే మనకి నేను తక్కువ ఏదైనా సరే తక్కువలో అయ్యేదే చూసుకుంటున్నాను నేను. ఎక్కువ ఖర్చు అవ్వకూడదు అనే చూస్తున్నా. తక్కువలో అవ్వాలి, మనకి పిల్లలకి కడుపు నిండాలి అనే ఆలోచనతోనే నేను చికెన్ అనేది ఎంచుకున్నానండి. చికెన్ ఏంటంటే అంటే చిన్నపిల్లని పెద్దలు ఎవరైనా సరే కొద్దిగా ఆ స్మెల్ తగిలితే చాలు అనేసి తినేస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే ఆకలితో ఉంటున్నారు కదా. మీరు చూడండి ఇప్పుడు పిల్లలు ఎలా తింటారు అక్కడ. మరి ఏదంటే గ్రౌండ్లోని అటువైపు అసలుకి ఏం దొరకదు, ఎవరు ఏమి వేయరు. ఎప్పుడో బిస్కెట్ ప్యాకెట్ అలా వేస్తుంటారు అంతవరకే, అంతమించి వాళ్ళకి ఏం దొరకదండి. అసలు వాళ్ళు మేము వెళ్ళంగానే ఎంత గడగడలాడుతూ తింటారంటే మీకు చూస్తుంటే మీకే అర్థమవుతుంది. ఇప్పుడు మీరే చూడండి, మీకు అర్థమవుతుంది. వాళ్ళు ఎంత అంటే పిల్లలు ఇష్టంగా తింటారు ఆ చికెన్ అన్నం అయితే. వాళ్ళు ఏమి ఆలోచించరు అక్కడైతే. అటువైపు పిల్లలు వచ్చేసి పెడిగ్రీ పెట్టినా సరే వాళ్ళు అలాగే తింటారు. మనం ఇవన్నీ వాళ్ళ ప్లేస్లో వచ్చేసి నేను 4-5 బకెట్లు నేను ఇక్కడ పెట్టినా సరే వాళ్ళు తినేసేలాగే ఉంటారు. కానీ నాకు అంత బడ్జెట్ నాకు రావట్లేదు, అంత నేను పెట్టలేని పరిస్థితికి వస్తున్నానేమో అనిపిస్తుంది. పిల్లలేమో పెరిగిపోతున్నారు కదా, ఎక్కువైపోతున్నారు. నాకు నేను వండేది 18 కేజీలు, నాకు ఆ రైస్ కూడా సరిపోవట్లేదండి. ఇదిగోండి ఈ ప్లేస్లోనే ఎక్కువగా తినే పిల్లలు వచ్చేసి ఇదే ప్లేస్లోనండి. వీళ్ళు కాస్తంటే కొంచెం లేట్ అయినా సరే వాళ్ళు గడగడలాడతారండి. నేను వాళ్ళ కోసం ఏ టైం అయినా సరే వెళ్ళి అన్నం పెడతాను. నేను ఒక్కరోజు నేను మిస్ చేసి అన్నం పెట్టలేకపోయా నేను. అది ఆ ఒక్కరోజు నేను పెట్టిన కారణాకే వీళ్ళందరూ ఇప్పుడు ఎలా తింటున్నారు అనేది కూడా మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. ఇక్కడ పిల్లల్ని చూస్తే మీకు అర్థమవుతుంది కదా ఏ రకంగా వాళ్ళు గడగడలాడుతూ తింటున్నారు అనేది. నేను అన్నం పెట్టి ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ పెడిగ్రీ కూడా అక్కడ వేసేసి అన్నీ అని చెప్పేసి వాళ్ళ వరకు సపరేట్గా మళ్ళీ పెడిగ్రీ కూడా పంపించానండి. పెడిగ్రీ కూడా నేనే తెప్పించానండి. నాకు పెడిగ్రీకి అయితే ఎవరు ఏం సపోర్ట్ చేయలేదు.
అంటే పెడిగ్రీ వీడియో కూడా నేను చేస్తాను. నేను రేపైనా సరే ఎల్లుండి నేను కంపల్సరీ చేస్తాను పెడిగ్రీ గురించి కూడా. అది అండి విషయం. అందుకని దయచేసి మనకున్నంతలోనే మన పిల్లలకి వాళ్ళ ఆకలి తీరుస్తారనేసి అనుకుంటున్నాను నేను. ఇన్ని రోజుల నుంచి నేను వీడియో కూడా అసలు నేను చేయకూడదని కూడా ఈ ఆలోచన, ఎందుకంటే వాళ్ళని చూస్తే కాస్త నా బాధ అనిపించింది. ఇవాళ వాళ్ళు తినే విధానం చూసిన తర్వాత సన్నీ నాకు తీసుకొచ్చి ఆ వీడియో చూపించాలని కాస్త ఏడుపు వచ్చేసింది నాకు. అంటే ఏం చేస్తే ఎవరికి ఏం చెప్పుకోలేని పరిస్థితి. ఇంతమందిని నేను ఎలా పోషించాలి, అసలు ముందు ముందు నేను పోషించగలుగుతాను వీళ్ళకి అని చెప్పి ఒక ఆలోచన వచ్చింది. అందుకని ఎంత త్వరగా ఆపరేషన్లు అయితే అంత మంచిది అని అనుకుంటున్నానండి. ఎటు చూసినా కూడా పిల్ల తల్లులు ఎక్కువైపోతున్నారా, వర్షాలు పడుతున్నాయా, వాళ్ళని సేవ్ చేసుకోవాలా, నా వర్క్ నేను చేసుకోవాలా, నేను కూడా చేసుకుంటేనే కదా వాళ్ళని పోషించగలుగుతా నేను. అసలుకి ఏం చెయ్యాలనేది అర్థం కాని పరిస్థితిలో ఉండే నేను ఇవాళ తలనొప్పి ఎక్కువైపోయి నేను వెళ్ళకపోయానండి అక్కడికి. అందుకని సన్నీని పంపించాను నేను. ఇది ఇంతవరకు నాకు అంటే ఏం చెప్పాలో కూడా ఒక్కోసారి నాకు ఏం అనిపించట్లేదు. దయచేసి అర్థం చేసుకోండి, నా బాధను మాత్రం అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను నేను. అందుకని నేను వాయిస్ ఇచ్చిన కారణం కూడా అందుకనండి. లేదు మీ తరపు నుంచేసి ఏదన్నా అంటే గవర్నమెంట్ తరపున కానీ ఎవరన్నా ఏదన్నా సపోర్ట్ చేస్తారేమో, మీకు తెలిసిన వాళ్ళు ఉంటే కాస్త ఏదన్నా హెల్ప్ చేయాలనుకున్నా కూడా అలా అయినా హెల్ప్ చేయండి అండి మన పిల్లల కోసం. ప్లీజ్ అండి, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా.